Hi friends, welcome to Homefoods9. చాలా తక్కువ టైంలో సులభంగా చేసుకునే 4 రకాల ప్రసాదాలు చూపిస్తాను. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ముందుగా బియ్యపు పరమాన్నం కోసం ఒక కప్ రైస్ తీసుకుని పచ్చిశనగపప్పు, సగ్గుబియ్యం పావు కప్పు కొలత ఉండేలా తీసుకోండి. వీటన్నిటిని బాగా 2-3 సార్లు కడగండి. కడిగిన తర్వాత వాటర్ తీసేసి ఫ్రెష్గా వాటర్ పోసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. 4 కప్స్ మిల్క్ తీసుకుని 2-3 పొంగులు వచ్చే వరకు పాలను మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. పూర్ణం బూరెల కోసం రవ్వ కేసరి ప్రిపేర్ చేసుకుందాము. ఒక 2 కప్స్ వాటర్ పోసుకుని ఎసురు మరిగించుకోండి. ఒక కప్పు బొంబాయి రవ్వ, ముప్పావు కప్పు చక్కెర మిక్స్ చేసుకుని ఎసురు మరిగిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని బొంబాయి రవ్వ చక్కెర వేసేసి బాగా కలపండి. ఎక్కడా ఆగకుండా కలుపుతూ ఉండాలి. ఇది కొద్దిగా దగ్గరికి వచ్చిన తర్వాత అర స్పూన్ నెయ్యి, చిటికెడు ఇలాచి పౌడర్ వేసుకుని బాగా దగ్గరికి ముద్దలా వచ్చే వరకు కలుపుకోండి. ఇది ఇలా దగ్గరికి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి రూమ్ టెంపరేచర్కి రానివ్వండి. బాయిల్ చేసుకున్న పాల నుంచి ఒక కప్పు మిల్క్ పక్కన పెట్టుకోండి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యంని ఇందులో వేసేయండి. వేసేసి కుక్కర్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి మూత పెట్టుకుని. నాకు పరవన్నం ఉడకడానికి 4 గ్లాసుల పాలు, 3 గ్లాసుల నీళ్లు పట్టాయి. కుక్కర్ చల్లారిన తర్వాత రైస్ తీసుకుని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా తీసి పెట్టుకున్న పాలు పోసేసి తగినన్ని నీళ్లు పోసుకుని మెత్తగా ఉడికించుకోండి. స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, లేదంటే అడిగంటేస్తుంది. నాకైతే ఎక్స్ట్రా 2 గ్లాసులు వాటర్ పట్టాయి. మీరు చూసుకుని పోసుకోండి, ఒకేసారి ఎక్కువ పోసేయద్దు. ఒక కప్ చక్కెర వేసుకోండి. చిటికెడు ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని చక్కెర కరిగే వరకు ఉడికించుకోండి. మీరు మీడియంగా చక్కెర ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్ సరిపోతుంది నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్కి. ఒక 4 స్పూన్లు నెయ్యి వేసుకోండి. చక్కెర ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు చక్కెర వేసుకోండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది, దించేసుకోండి. ఇది చల్లారిన తర్వాత ఇంకా గట్టిపడుతుంది. 2 స్పూన్లు నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోండి. ఫుడ్ గ్రేడ్ పచ్చకర్పూరం మీకు అవైలబుల్గా ఉంటే కంది గింజంత తీసుకుని నలిపి స్టవ్ నుంచి దించే ముందర వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. పచ్చకర్పూరం ఆప్షనల్ మాత్రమే. ఇది మీకు ఆన్లైన్లో దొరుకుతుంది, సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతుంది. 3 కప్స్ దోసపిండిలో తగినంత వరిపిండి, సాల్టు, వంట సోడా వేసుకుని నేను చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుకొని పునుగులు వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పునుగులన్నీ వేసిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకుని పునుగులు బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని పక్కన పెట్టుకోండి. పునుగులు వేసిన వెంటనే గరిటెతో తిప్పకూడదు. కొద్దిగా ఇలా కలర్ వచ్చిన తర్వాత అన్ని వైపులా బాగా మంచిగా కాల్చుకోండి. చల్లారిన రవ్వ కేసరితో ఇలా పూర్ణాలు ఉండలు చేసుకుని పెట్టుకోండి. ఒక కప్పు దోసపిండి తీసుకుని పక్కన పెట్టుకుని ఆ మిగిలిన ఒక కప్పు దోసపిండిలో పూర్ణం ఉండలు ఇలా వేసుకుని నేను చూపించిన విధంగా ఇలా ఆయిల్లో వేసుకోవాలి. మీకు ఇక్కడ వేసి చూపిస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని బూరెలన్నీ వేసేసుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. బూరెలు వేసిన వెంటనే కలపకుండా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక నేను చూపించిన విధంగా ఇలా అన్ని వైపులా కాల్చుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. అంతే, బూరెలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ముందు తీసి పెట్టుకున్న దోశ పిండిలో ఒక హాఫ్ కప్పు శనగపిండి వేసుకోండి. సరిపోకపోతే ఇంకొద్దిగా కూడా వేసుకోవచ్చు. మనకి ముద్దలా రావాలి, గారె చేసుకునేటప్పుడు ముద్దలాగా రావాలి మనకి, లేదంటే గారె రాదు. తగినంత సాల్ట్, వంట సోడా కూడా వేసుకుని ఇలా నేను చూపించిన విధంగా ముద్దలా వచ్చే వరకు కొద్దిగా పిండి అడ్జస్ట్ చేసుకుని కలుపుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్ పెట్టుకుని గారెలన్నీ వేసుకుని తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుని కాల్చుకోండి. కొద్దిగా కాలిన తర్వాత తిప్పండి, వెంటనే తిప్పొద్దు, గారెలు విరిగిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోండి. గారెలు రెడీ అయిపోయినాయి. దోశ పిండితో ఇలా 3 రకాలుగా ప్రసాదాలు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని, తక్కువ టైంలో ప్రసాదాలు చేసుకోవాలి అనుకునే వారికి ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.